Welcome to M G nine news. Mantralayam నియోజకవర్గం పెద్దకడబూరు మండలంలో జలవాడి గ్రామంలో టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు. టీడీపీ సభ ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామంలో టీడీపీ కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు. మంత్రాలయం నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ రాఘవేంద్రరెడ్డి సోదరుడు ఎన్ రామకృష్ణారెడ్డి, టీడీపీ రైతు సంఘం అధ్యక్షుడు నరవ రమాకాంత్ రెడ్డి మాట్లాడుతూ బాలనాగిరెడ్డి మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి చేసిందేం లేదని అన్నారు. ఒక్కసారి టీడీపీ అభ్యర్థిని గెలిపించండి, చేసి చూపిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పంచలింగాల నాగరాజు, జగ్గాపురం ఈరన్న, ఏసేబు జలవాడి టీడీపీ కార్యకర్తలు B Mukkanna, B Kammagiri, B Yankanna, K C Srinivasulu, Tayanna, M Ranganna, M Lajirappa, Janasena కార్యకర్తలు లింగప్ప, చిట్టన్న, యువరాజ్, అలాగే టీడీపీ కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు. M G nine T V news Emmiganur rural reporter Veeresh Achari.
కొన్ని కారణాల వల్ల మనకు బీసీలు ఐకమత్యం లేనందువల్ల మనకు న్యాయం జరగలేదు. చంద్రబాబు నాయుడు పెద్ద మనసుతో మనకు రెండు వేల ఇరవై నాలుగులో మనకు బీసీ టికెట్ కేటాయించడం జరిగింది. అది నా ఒక్క గొప్పతనం కాదు, ఈ నియోజకవర్గంలో దాదాపు తొంభై పర్సెంట్ బీసీలు ఉన్నారని చెప్పినందుకే, మీ అందరూ ఉన్నందుకే ఈరోజు మా బీసీలకి ఇంత గొప్ప అవకాశాన్ని కలిగించిన చంద్రబాబు నాయుడు కూడా మేము బీసీలు అందరం మనమందరం రుణపడి ఉండాలని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మనం బీసీలు పల్లికి పోయాలి అంటున్నారు తప్ప పల్లికి ఎక్కితే వాళ్ళకి కడపమంట. బాలారెడ్డికి మనం సరైన పోటీ కాదంట. దానివల్ల మన అందరూ తలదించుకునే పరిస్థితి. దానికి బుద్ధి చెప్పాలంటే రేపు మే పదమూడో తారీఖు నాడు మీరందరూ కలిసి కట్టి కంకణం కట్టుకుని మనం సైకిల్ గుర్తుకు ఓటేస్తే బాలారెడ్డి నియోజకవర్గాన్ని వదిలిపెట్టే పోయే పరిస్థితి వస్తుందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
నువ్వు మీ వైసీపీ కార్యకర్తలు చొక్కాలు మడత పెడితే మా టీడీపీ కార్యకర్తలు, జన సైనికులు, ప్రజలు కుర్చీలు మడత పెడతారు.
ఫోన్ చేసి ఎవరు నాయనకి.
చాలా పవర్ఫుల్ దేవుడు అబ్బా. నాకన్నా నిలబడి మాట్లాడినాడు దేవుడు.
గారికి ఇచ్చినారు. కురవలు ఉన్నారు కాబట్టి కురవ నాగరాజుకి ఎంపీ గారు ఇచ్చినారు. మనమందరూ కూడా బీసీలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా ఐకమత్యంగా మరి గతంలో కూడా బాలనాగిరెడ్డి గారిని మూడు పర్యాలు గెలిస్తే ఎక్కడ వేసిన గొంగళి ఎక్కడే ఉందని చెప్పేసి మీ అందరూ కూడా తెలుసు. అయితే ఈసారి గవర్నమెంట్ కూడా తెలుగుదేశం గవర్నమెంట్ వస్తుంది. మీరు ఏమి కూడా ఎంతో.
మన యొక్క పెద్దలు
పెద్ద కడవూరు మన యొక్క రామాకాంత్ రెడ్డి గారికి, మన యొక్క రామకృష్ణ రెడ్డి గారికి, వీరన్న గారికి, మన యొక్క జగ్గాపూర్ వీరన్న గారికి, మన రెడ్డి
బసంత వీరన్న గారికి, వేదిక అలంకరించినటువంటి నా సోదరుడు హనుమంత్ రెడ్డి గారికి, రాబోయే ఎన్నికల్లో కాబోయే ఎమ్మెల్యే రాఘవేంద్ర రెడ్డి సోదరుడైనటువంటి రామకృష్ణారెడ్డి గారికి, మన బీసీ బిడ్డ జగ్గపురం చిన్నీరన్న గారికి, గంగలపల్లి రాఘవేంద్ర స్వామికి, ఏసేపు గారికి, మా దొడ్డిమేకల ప్రతాప్ రెడ్డి గారికి, లక్ష్మణ గారికి, వేదిక మీద ఉన్నటువంటి విధంగా తర్వాత రావాల్సినటువంటి జాలోటి భీమరాయని జాతర ఈ రోజే వచ్చిందా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే జాలాడు భీమరాయుడు అంటే పిలిస్తే పలికే దైవం. నా జీవితంలో నేను ప్రత్యక్షంగా చూసినటువంటి దేవుడు. నేను ఒకనొక సందర్భంలో చాలా కష్టకాలంలో ఉండి దేవుని మొక్కుంటే నా కోరికని ఇరవై నాలుగు గంటలు తీర్చినటువంటి మహానుభావుడు జాలోడు భీమరాయుడు. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఒక్క సంవత్సరం కూడా జాలోడు జాతర తప్పలేదు, తప్పించను కూడా. ఎందుకంటే నాకు ఆ దేవుడు అంటే అంత భక్తి. ప్రత్యేకంగా జాల నాకు చాలా అభిమానం. ఈరోజు జయహో బీసీ అనే కార్యక్రమం కోసం ఇంతమంది నాయకులు, ఇంతమంది తెలుగుదేశం కుటుంబ సభ్యులు, మహిళలు ఇక్కడ హాజరు కావడం బట్టి నాకు చాలా సంతోషదాయకం. ఈరోజు మనమంతా ఒకటే ఆలోచన చేయాలి. చంద్రబాబు నాయుడు గారు ఎవరికి టికెట్ ఇచ్చాడు, జగన్మోహన్ రెడ్డి ఎవరికి టికెట్ ఇచ్చాడు? జగన్మోహన్
జాల్వాడి గ్రామమునందు జయహో బీసీ కార్యక్రమానికి వచ్చేసినటువంటి అతిరథ మహారథులు, పెద్దలు, గౌరవనీయులు, రైతు అధికార ప్రతినిధి అయినటువంటి మా రమాకాంత్ రెడ్డి అన్న గారికి, వాల్మీకి పెద్దలైనటువంటి మా ఈరన్న బాబు గారికి, మా క్లస్టర్ స్వామి అయినటువంటి మా విధంగా మా హనుమంత్ రెడ్డి గారికి, మా ప్రతాప్ రెడ్డి అన్న గారికి, అదే విధంగా.